దేశవ్యాప్తంగా మహిళలపై అఘాయిత్యాలు, హిందూ దేవాలయాల ధ్వంసంను నిరసిస్తూ హిందూ సంఘాల ఐక్యవేదిక ఇందూర్ బంద్ కు పిలుపునిస్తే స్వచ్ఛందంగా బందు పాటించి హిందూ ఐక్యతను చాటి చెప్పడం జరుగుతుందని అర్బన్ ఎమ్మెల్యే దన్పాల్ సూర్యనారాయణ అన్నారు. పోలీసులు శాంతియుతంగా జరుగుతున్న బంద్ను అడ్డుకోవడం, కార్యకర్తలను అరెస్టు చేయడం సరైన పద్ధతి కాదన్నారు. ఇందూర్ జిల్లా వ్యాప్తంగా, బంగ్లాదేశ్ మరియు భారతదేశ వ్యాప్తంగా హిందువులపై దాడులు మరియు హిందూ మహిళలపై అత్యాచారాలు, అఘాయిత్యాలు, అలాగే హిందూ దేవాలయాల ధ్వంసలా పట్ల హిందూ ఐక్యవేదిక బంద్కు పిలుపునిచ్చింది. ఈ బంద్ కు నగర ప్రజలు ఎంతో స్వచ్ఛందంగా ముందుకు వచ్చి బందు పాటించడం హిందువుల ఐక్యతకు నిదర్శనం అన్నారు. శాంతియుతంగా బంద్ కొనసాగుతున్నప్పటికీ పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించడం, అరెస్టులు చేయడం సరికాదన్నారు. స్వచ్ఛందంగా ఇందూర్ పట్టణ ప్రజలు బందు పాటించినందుకు అర్బన్ ఎమ్మెల్యే దన్పాల్ సూర్యనారాయణ కృతజ్ఞతలు తెలియజేశారు.
భారతదేశంలో జరుగుతున్న హిందువుల పైన దాడులు, అఘాయిత్యాలు, మహిళల పైన, హిందూ మందిరాల విధ్వంసము.
भारत माता की।
ఈరోజు నిజామాబాద్ నగరం శాంతియుతంగా బంద్ పిలుపు చేస్తే ప్రజలందరూ కూడా మొత్తము వ్యాపార సంస్థలు, విద్యా సంస్థలు అన్నీ కూడా సహకరిస్తే పోలీసు వాళ్ళు అనవసరంగా శాంతియుతంగా బంద్ చేయించే మా కార్యకర్తలని, హిందూ బంధువులని అరెస్ట్ చేయడం మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇక్కడ కూడా ఒక చిన్న సంఘటన కూడా జరగకుండా ప్రజలు పూర్తిగా స్వచ్ఛంగా దీనికి సహకరించిన అందరికీ కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటాం.